హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చపాతీ బాగా స్మూత్గా రావాలంటే ఎలా కలుపుకోవాలో చేసి చూపిస్తాను, చూడండి. నేను ఇలా చేస్తాను. ఇప్పుడు చపాతీలు చాలా స్మూత్గా ఉంటారు. చపాతీలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. తినటానికి బాగుంటాయి సాఫ్ట్గా. ఇది ఒక కప్పు గోధుమ పిండి ఇలా వేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు. తర్వాత ఒక గ్లాసు, గిద్ద గ్లాసు పాలు, వాటర్ సరిపడా వాటరు, దీనిలోకి ఒక స్పూను సాల్టు, 2 స్పూన్లు నెయ్యి. కలుపుకునే విధానం, ముందుగా సాల్ట్ వేసి ఒక స్పూను సాల్టు గోధుమ పిండిలో వేసేస్తున్నాను. ఇలా కలుపుకోవాలి. సాల్ట్ అంతా కలిసేదాకా ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ నెయ్యి, 2 స్పూన్లు నెయ్యి. ఇది కూడా అలా కలిపిన తర్వాత గ్లాసు పాలు పోసుకుంటాము. మేము ఎప్పుడు కూడా చపాతీ పిండిలో పాలు పోసుకొని కలుపుకుంటాం, బాగుంటాయి. పూరీలో కానీ చపాతీలో కానీ ఎప్పుడు పాలు పోసుకొని తర్వాత మిగతాయి వాటర్ పోసుకుంటాం అన్నమాట. తర్వాత సరిపడా వాటరు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఆల్రెడీ ఇవే సరిపోయాయి. కొంచెంసేపు నానబెట్టుకుందాం. ఒక అరగంట నానబెట్టుకుంటే బాగా స్మూత్గా ఉంటాయి. మూత పెట్టుకొని అరగంట అయింది నానబెట్టి గోధుమ పిండిని బాగా కలుపుకొని ఉండలు చేసుకున్నాము. బాగా కలుపుకొని ఈ పిండిని స్మూత్గా చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నాము. చపాతీలకి మొత్తం బాల్లాగా చేసుకుందాం ఇలాగా. చక్కగా ఈ ఉండలన్నీ ఇలా తయారు చేసుకున్న తర్వాత పిండిని బాగా కొంచెం ఒక్కరు పిండి వేసేసి ఇలా రుద్దుకుందాము. చపాతీని బాగా రౌండ్గా. ఎంత చపాతీలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు స్మూత్గా కలుపుకుంటే. రెండు వైపులా కొంచెం పిండి వేసుకొని ఇలా కలుపుకోవాలి, రుద్దుకోవాలన్నమాట. ఇలా రుద్దిన తర్వాత కొంచెం పొరలు పొరలుగా రావాలంటే ఇలా మడతేసుకోవాలి. ఇలా మడతేసిన తర్వాత దీన్ని ఇలానే మళ్ళీ ఇంకొకసారి రుద్దుకుంటే బాగా వస్తుంది.
చపాతీలన్నీ ఇలా రౌండ్గా రుద్దుకోవాలి. చూడు, మాత్రం ఇలా రుద్దుకోవాలి స్మూత్గా. ఇలా పుస్తకంలో వేసేసుకుంటే ఉంటుందన్నమాట. ఇలా పేపర్ మీద పుస్తకం ఒకటి తీసుకొని ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఇలా రుద్దుకున్న దాన్ని చక్కగా త్రిభుజాకారంలో ఇలా మడతేసి మళ్ళీ ఇంకోసారి రుద్దుకుంటే బాగా పొరలు పొరలుగా వస్తుంది అన్నమాట. పిల్లలు రకరకాలుగా చేస్తే చక్కగా తింటారు. ఇది ఇలా త్రిభుజాకారంలో వచ్చింది కదా, ఇది కూడా పేపర్ మీద ఇది ఒక మోడల్గా చేసుకొని వేసుకుందాం. ఇలా చపాతీలన్నీ రుద్దేసుకుందాం. పెనం వేడెక్కింది. చపాతీని రెండు వైపులా కాల్చుకుందాము. ఫస్ట్ చపాతీ వేసి ఒక స్పూను ఆయిల్ వేద్దాము. రెండు వైపులా అటు ఇటు కాల్చుకోవాలి. ఎక్కడ మాడకుండా కాల్చుకోవాలి నీట్గా. ఇలా ఇలా అద్దుతూ బాగా కాల్చుకోవాలి చపాతీ. మనం పెను మీద ఆనుకుని వస్తే ఒకవైపే మారుతూ ఉంటుంది. ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి కాలేదాకా. బాగా కాల్చుకోవాలి నీట్గా చపాతీలు. మీడియం మంట మీద పెట్టుకొని అలా అంటే పొంగుతూ ఉంటాయి అన్నమాట. బాగుంటాయి చపాతీలు చాలా స్మూత్గా. పాలు వేసుకొని కలుపుకున్నాం కదా, మనకి బాగా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. పాలు నెయ్యి పిల్లలకు బాగా బలం అనమాట. ఇలా పెడితే మేము ఎప్పుడు చపాతీలో పాలు వేసుకొని కలుపుకుంటాం. అమ్మ ఎట్లానే కలుపుద్ది అనమాట. తీసి పక్కన పెట్టుకున్నాం. అన్నీ ఇలానే కాల్చుకున్నాం. నెక్స్ట్ ఇంకోటి కొంచెంసేపు అటు ఇటు కాల్చుకుందాము. తర్వాత ఆయిల్ వేసి కాల్చుకుందాం.
మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కాల్చుకుందాం. చపాతీలన్నీ ఇలానే కాల్చుకుందాం మొత్తం. అటు ఇటు తిప్పుకుంటూ అలా గంటతో నొక్కితే బాగా పొంగుతాయి అన్నమాట. మాడకూడదు, మాడకుండా తీసుకోవాలి. మొత్తాన్ని ఇలానే కాల్చేద్దాము. చపాతీలు అయిపోయింది కాల్చడం. మా అబ్బాయి టేస్ట్ చూసి చెప్తాడు. అశోక్, ఎలా ఉన్నాయి చపాతీలు?
చాలా బాగున్నాయి.
పొరలు పొరలుగా వస్తున్నాయి బాగా.
సో కట్ చేస్తే చూడండి, ఇలా.
మసాలా కూరలో ఏ కూరలైనా చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చడి, పికిల్. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.